హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఫస్ట్ మేము గుంటూరుకు వచ్చింది మెయిన్ కారణం ఏంటి అంటే కనుక ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మేము మెయిన్ కారణం గుంటూరుకు రావడానికి ఏంటి అంటే కనుక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా చెప్తాను. ఇంకా నాకేమో కార్ అయితే అస్సలు పడదు, కార్ అని బస్ అని అస్సలు పడదండి, వాంతికి వచ్చేదన్నమాట. ఆ స్మెల్ అనేది అస్సలు సరిపోదు. అందుకని నేను కార్ ఎక్కగానే పడుకొని నిద్రపోతాను. నాకు తెలియకుండా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. వెళ్తూ ఉంటే నిజంగా ఈ ప్లేస్ అయితే ఎంత బాగా అనిపించిందో, నిజంగా చాలా చాలా బాగుంది. మొత్తం అంతా కూడాను కొండల దగ్గర దగ్గర అన్నమాట. చాలా కూల్గా ఉందన్నమాట. అందులోనూ కార్లో ఏసీ పెడితే నాకు అస్సలు సరిపోదు, వాంతికి అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను పెద్దగా వీడియో తీయడానికి ఇది పడ్డానన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో, నిజంగానే చాలా చాలా బాగుందన్నమాట. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది చెప్పడం లేదు కదండి. ఇంతకీ మేము కోటప్పకొండ అయితే వెళ్తున్నాం దేవుడి దగ్గరికి. చూడండి ఆ పైన ఉంది కదా, అదే అనమాట ప్లేస్ అదంతా కూడాను చాలా బాగుంది. చాలా రోజుల నుంచి అనుకున్నాం తప్పనిచ్చి, నిజంగా నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. కోటప్పకొండ దేవుడు దగ్గరికి అయితే వెళ్తున్నాము. శివయ్య దగ్గరలో, గుంటూరుకి దగ్గర ఉంటాడంట కదా, అందుకని చెప్పి మేము వెళ్తున్నాము. ఆ పైన చూసారు కదా, కింద నుంచి చూస్తే గణపయ్య చాలా బాగా కనపడుతున్నాడు. మనం పైకి వెళ్ళేటప్పుడు మేము కార్లో వెళ్తున్నాం కాబట్టి తిరుపతికి ఎలా వెళ్తామో టర్నింగ్స్ సేమ్ అలాగే ఉన్నాయి. అంత పెద్దగా లేకపోవచ్చు కానీ టర్నింగ్స్ అయితే సేమ్ అలాగే ఉన్నాయి. ఇటు అటు తిప్పడంతోనే మొత్తం నాకు వాంతికి అనేది వచ్చేసింది. చూసారు కదా, సేమ్ మనము తిరుమలలో ఎలా ఎక్కుతామో అలాగే ఉందన్నమాట. టర్నింగ్ అంతా ఇటు అటు తిప్పడంతోనే అయిపోతా ఉంది. గట్టిగా కొండ కింద నుంచి పైకి ఒక అర్ధగంట అయితే పట్టింటుందండి. ఇంకా నడుచుకునేది కూడా నడిచి వెళ్ళేది కూడా ఉందంట, కానీ మేము నడిచి వెళ్ళేదైతే వెళ్ళలేదు. అదే దారిలో అయితే వెళ్ళాం కదా. అది అక్కడక్కడ విష్ణువు విగ్రహాలు ఉంటాయి కదండి, అవి అయితే ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి చాలా బాగుందన్నమాట. పెద్ద పెద్దవి దిగి తీసే అంత టైం అయితే లేదు మాకు. కొంచెం మేము లేట్గా వెళ్ళాము, తొందరగా పొద్దుగూకుతుంది ఇంకా అందుకని చెప్పి దర్శనానికి డైరెక్ట్గా వెళ్ళిపోయామని చెప్పి అన్నమాట. స్టార్టింగ్లోనే ఇంత పెద్ద పెద్ద నంది అనేది ఉందండి, చాలా పెద్దగా ఉంది. కానీ రష్ ఎవ్వరు లేరండి, ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. పెద్దగా జనాలు అలా ఉన్నప్పుడు మనం ఏం చూడలేము, ఇలా ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా చూడగలుగుతాము. మేము ఇట ఎంట్రన్స్లో ఓ టెంకాయ అయితే తీసుకొని అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళా పైకి నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇటు పక్క మొత్తం అంతా అది అన్న సత్రం అని ఎక్కడ రాశారు.
ఏవైనా పూజలు అలా ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ నుంచి దారి ఉంటుందంట దర్శనానికి అయితే వెళ్ళడానికి. ఇదైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ మనం పైకైతే వెళ్ళాలి. మీకు ఒక విషయం చెప్పనా, మనం ఎప్పుడైనా కానీ ఎక్కడికైనా ఒక ప్లేస్కి వెళ్తున్నాము అంటే కనుక ఇలాంటి ప్లేస్కి అయితే దాని గురించి మనము ఎప్పుడైనా తెలుసుకొని వెళ్తే దాని విశిష్టత మనకి తెలుస్తుందంట. ఇది నేను చాగంటి గారి ప్రవచనాల్లో అయితే విన్నాను, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే గన ఫస్ట్ అయితే ఇక్కడ శివయ్య అయితే గన దక్షిణామూర్తి రూపంలో అయితే ఇక్కడ మనకి కొలువై ఉంటాడంట. మరి ఎక్కడా కూడాను మన ఆంధ్రప్రదేశ్లో దక్షిణామూర్తి అని కొలువై ఉండడం లేదంటే ఈ కోటప్ప కొండలో మాత్రమే స్వామి దక్షిణామూర్తిగా వెలిసి ఉంటాడంట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గన మనకి ఏమైనా గ్రహ బలాలు అలా ఉండాలి అని అనుకుంటే గన ఈ కొండకు పోయిన తర్వాత గురుబలం అనేది పెరుగుతుందంట మనకి ఖచ్చితంగా కూడాను. ఇక్కడ స్వామి దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటాడు కాబట్టి ఇక్కడ గురుబలం పెరుగుతుంది అనని నేనైతే విన్నాను. అందుకే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా అక్కడ ప్లేస్ గురించి నేను తెలుసుకుంటాను, సెర్చ్ చేసి తెలుసుకొని వెళ్తాను. అప్పుడు మనకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా, అందులోనూ మనము ప్రశాంతంగా చూసినట్టు ఉంటుంది స్వామిని. అందుకని చెప్పి అక్కడ ప్లేస్ గురించి మనం ఏదైనా తెలుసుకొని వెళ్ళాము అంటే గన చాలా బాగా అర్థమవుతుంది మనకి అని చెప్పి నేను ఇలా తెలుసుకొని అయితే వెళ్తాను. ఇంకా చెప్పడం ఏంటి అంటే ఒక గొల్లబామ వలన ఇక్కడ స్వామివారు వెలిచారు అనేది ఇంకొక కథ అంట. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే గన అక్కడ చుట్టుపక్కల ఎక్కడే కానీ కాకి అనేది వాలదంట. చుట్టుపక్కల కొండలో ఎక్కడే కానీ కాకి అనేది వాలదంట. దానికి కూడా ఒక కథ ఉందంట. స్వామి దక్షిణామూర్తి స్వరూపమయ్యి ఉన్నప్పుడు అక్కడ దీక్ష చేసుకున్నప్పుడు స్వామివారు ఒక అవ్వ స్వామివారి కోసం అని చెప్పి రోజు ప్రసాదం తీసుకొచ్చేదంట. పెరుగు పెట్టుకొని పెరుగు ఒక కుండలో తీసుకొని రోజు తీసుకొచ్చేదంట స్వామివారికి ప్రసాదం లాగా. అప్పుడు ఒకరోజు తీసుకొని వస్తూ ఉంటే కనుక పక్కన కూర్చొని ఉండేదంట. అక్కడ కూర్చున్నప్పుడు కాకి వచ్చి ఈ దొర్లిచ్చేదంట, కుండను అనేది పాడు చేసేదంట. అప్పుడు స్వామి చూసి ఈ కొండ చుట్టుపక్కల ఎక్కడే కానీ నీకు ఒక వరం ఇస్తానని చెప్పి కాకి వాలకుండా అనేది శాపం అయితే ఉంటుందంట. అందుకని చెప్పి ఈ కొండ మొత్తంలో ఎక్కడా కూడాను కాకి అనేది వాలదంట. దీన్ని నేను గమనించాను, అది కూడాను చూద్దాంలే అని చెప్పి ఎక్కడే కానీ లేదండి. అంత ప్రసాదము అక్కడక్కడ మెతుకులు అవి ఉంటాయి కదా, ఎక్కడే కానీ ఒక్క కాకి కూడా కనపడలేదు. నేను అదే పనిగా విని గమనించాను, ఎక్కడైనా కనబడుతుందేమోనని చెప్పి, ఎక్కడే కానీ కనపడలేదు. నిజంగానే ఇది స్వామివారి మహిమే అనుకోవాలి.
ఇంకా మేము వెళ్ళేటప్పటికైతే ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంకా లోపల గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు కెమెరాలు అవి వీడియోస్ అవి తీయొద్దన్నారు. నేను కొంచెం రిక్వెస్ట్ చేసి అయితే వీడియో అయితే తీసుకున్నాను. మా పిన్ని దగ్గర కూడా ఉంది, అది కూడా నేను తీసుకొని అయితే రికార్డ్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదండి మా పిన్ని అని చెప్పి, తినకి యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కనుక పిన్ని ఛానల్లో వంటలు ఉంటాయన్నమాట. కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, వంటలు చాలా బాగా చేస్తుంది మా పిన్ని. ఛానల్ నేమ్ వచ్చేసి రాయలసీమ అనమాట, అంటే టేస్ట్ ఆఫ్ రాయలసీమ ఛానల్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా కానీ ఇలాంటి ప్లేస్కి అయితే అప్పుడప్పుడు నిజంగానే వెళ్ళాలండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనేమనుకున్నామంటే సంవత్సరానికి ఒక్కసారన్నా ఇలాంటి ప్లేస్కి అయితే వెళ్ళాలి అనని డిసైడ్ అయ్యి ఇంత టైం పెట్టుకొని కూడా ఒకసారి వెళ్ళి చూడాలి అని చెప్పి మరి నేను వచ్చాము. నేను మా ఆయన ఇద్దరం వచ్చామన్నమాట. చూడాలి చూడాలి అని చెప్పి వచ్చాము. చాలా బాగుందండి నిజంగానే, ఎంత బాగుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట ప్లేస్ మొత్తం కూడాను. జీవితం మొత్తం ఎప్పుడు పని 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 ఈ పనితోనే అయిపోతుంది కదా. ఇంకా అందుకని చెప్పి సంవత్సరానికి ఒక్క చోటికి మనం వెళ్ళాలి, ప్లేస్కి అయితే వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి పని మొత్తం మానేసుకొని అయితే వచ్చాం మేమైతే. నిజంగానే చూడాల్సిన ప్లేస్ అండి, ఎవరైనా చూడకుండా అంటే నిజంగా అక్కడికి వెళ్ళి చూడండి. ఇక్కడ నిజంగానే వీడియోస్ అవి తీయొద్దన్నారు, అందుకని చెప్పి నేను దూరం నుంచి మీకు జూమ్ పెట్టి స్వామివారిని అయితే చూపిస్తాను చూడండి. స్వామికి ఎదురుగా అయితే దక్షిణామూర్తి స్వామికి ఎదురుగా అయితే ఓ పెద్ద నంది అయితే ఉందండి. చూడండి, నేను దూరం నుంచి చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి తీయకూడదు అని అన్నారు, అందుకని చెప్పి దూరం నుంచి చూస్తున్నాను. స్వామిని చూడండి ఎంత బాగున్నాడో కదా, నిజంగా అయితే నాకైతే మనసు నిండా ప్రశాంతంగా అనిపించింది. అందుకని చెప్పి నేను వెళ్ళాలి అని డిసైడ్ అయ్యే వెళ్ళాను. బయట అయితే కాలభైరవుడు ఉన్నాడు, చూసారు కదా, బయట అయితే కాలభైరవుడు ఉన్నాడు అనమాట. ఇంక అందుకని చెప్పి నేను ఇంతవరకే తీస్తున్నాను అనమాట, లోపలికైతే వెళ్ళి తీయలేదు. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇంకా బయటికి వచ్చినప్పుడు చూసారు కదా, ఇవి కోతులు కుళాయిలు అయ్యే తిప్పుకొని నీళ్ళు తాగుతున్నాయి అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అవి తాగి వెళ్ళిపోగానే ఇంకోటి వచ్చి తాగుతుంది అనమాట. అది కూడా ఫాస్ట్గా తాగటం లేదు, కొంచెం స్లోగా తిప్పుకొని అదే తిప్పుకొని అదే తాగి వెళ్తుంది. ఇంకా పైన అయితే పుట్ట ఉందన్నమాట, నాగేంద్ర స్వామి పుట్ట అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి మేము పైకి వెళ్తున్నాము. ఇంకా ఎలాగ అక్కడ కూడా పైన అనమాట కొండపైకి మెట్లయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వీడియో తీస్తాను చూడండి. ఎదురుగా అయితే పెద్ద శివలింగం ఉంది కదండి, చాలాసార్లు మీరు చూసే ఉంటారు, కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇది దగ్గర నుంచి అయితే చూడడము. చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించాను కదండి శివయ్యని, దక్షిణామూర్తిని, త్రికోటేశ్వర స్వామిని అయితే చూపించాను కదా. ఆయన అయితే కొత్త కోటప్పకొండ అనమాట. ఇప్పుడు పైన కొండపైన ఇంకొక స్వామి అయితే ఉంటాడు, అక్కడికైతే మేము వెళ్ళలేదు. అది మాత్రం పాత కోట అన్నమాట. ఇప్పుడు ఇది మాత్రం కొత్తదంట. అంటే కొత్తది అంటే గొల్లభామ శాపం వల్ల స్వామి రావాలి అని అడిగి ఉంటుంది కదా, నేను కొండపైకి ఎక్కలేను స్వామి నువ్వే కిందికి రా అని అడిగి ఉంటుంది కదా, అందుకని చెప్పి నువ్వు వెనుదిరిగి తిరగకుండా చూడకుండా రా అని చెప్పి చెప్పి ఉంటాడు కదా స్వామి. వెనుదిరిగి ఆమె కొంత దూరం పోయిన తర్వాత కొన్ని శబ్దాలు రావడం వల్ల ఆమె వెనుదిరిగి చూసి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ స్వామి అక్కడే దక్షిణామూర్తిలాగా వెలిసి అయితే ఉంటాడంట. అందుకని చెప్పి దీనిని ఇప్పుడు కొత్త కోటప్ప కొండలాగా వెలిసిందంట. పైకి అయితే మేము వెళ్ళలేదండి, పైకి వెళ్ళడానికి దారి అయితే ఉంది, కానీ ఆ టైం అప్పుడు మేము ఎందుకు ఎవరు వెళ్ళలేదు కదా అని చెప్పి మేమైతే రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి అయితే మేము వెళ్ళలేదు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అందరూ సెల్ఫీలు బాగా తీసుకుంటున్నారనమాట, వాళ్ళ అక్క తమ్ముడు ఇంకా అందరూ కూడాను. ఇలాంటి ప్లేసెస్కి అయితే ఎవరు లేనప్పుడు, ఏ అకేషన్ లేనప్పుడు మాత్రమే వెళ్ళాలి. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు అట్టా వెళ్ళినప్పుడు మనం అసలు ఏం చూడలేమన్నమాట. అందుకని చెప్పి ఎవరు ఇలా లేనప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడే వెళ్ళాలి. అప్పుడు స్వామి దర్శనం చాలా బాగా అవుతుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది అనమాట. ఇంకా పైకి ఎక్కడానికి మెట్లు అన్నమాట ఇవి. పైకి ఎక్కడానికి చాలా చాలా మెట్లు అయితే ఉన్నాయి పైకి ఎక్కడానికి. పైన మాత్రం మేము కింద ఆల్రెడీ బోర్డులో చదివాము, నాగేంద్ర స్వామి పుట్ట అయితే ఉంది, పెద్దగా ఉంది అని చెప్పి ఆయనను చూడడానికి అయితే మేము పైకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కోతులు కూడా చాలా చాలా పెద్దవి చాలా ఉన్నాయండి. పైకి వెళ్ళడానికి అయితే మెట్లు అయితే చాలానే ఉన్నాయి, చాలా పైన అయితే ఉన్నారనమాట స్వామి అయితే. నాగేంద్ర స్వామి పుట్ట అయితే చాలా పైన అయితే ఉంది. ఆ పైకి అంతా నడుచుకుంటూ వెళ్తున్నా, స్వామి కింద ఉన్నాడు, నాగేంద్ర స్వామి అయితే పైన ఉన్నాడనమాట. పుట్ట చాలా పెద్ద పుట్ట అంట. మొత్తం అంతా నడుచుకుంటూ వెళ్ళేదన్నమాట పైకి. చాలా బాగుంటుంది, చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. దావమ్మడి చూసారు కదా, నేను ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి ఒకలాగా వీడియో పెట్టి చూపిస్తున్నాను. చాలా బాగుంది. కింద నుంచి పైకి ఎక్కడానికి చాలా మెట్లే ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో కూడా మనకి ఒక గుడి అయితే ఉందండి. మధ్యలో ఏం గుడి అంటే విగ్రహం ఏం లేదు, కట్టి జస్ట్ అలా వదిలేశారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి బయటకు వీడియోలో అదనమాట. అసలు కట్టి అక్కడ విగ్రహం ఏం లేదు, ప్లెయిన్గా అలాగా వదిలేశారు. అక్కడ ఏ విగ్రహం కూడా లేదు. అది ఏ గుడో నిజంగా నాకైతే తెలియదు అనమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఏం లేదనమాట అక్కడ. ఇంకా అందుకని చెప్పి మేము బయట నుంచే చూసుకొని ఆమెను వచ్చేసాము. లోపలైతే ఏ విగ్రహం కూడా లేదు అక్కడ. అందుకని చెప్పి అది దేనికి కట్టారో మనకైతే సరిగ్గా తెలియదండి. కానీ చాలా అక్కడైతే ఇంకా గాలి ఎంత బాగా తోలుతుందంటే నిజంగానే ప్రశాంతంగా అంత బాగా గాలి అయితే తోలుతుందనమాట. చాలా బాగా తోలుతుంది. కొత్తగా కట్టేది అనుకుంటున్నాను గుడి అయితే నేను. అది ఏం గుడి అనేది నాకు కూడా నిజంగానే అక్కడ బోర్డు అది కూడా ఏం లేదండి, మనకేం తెలీదు ఇక్కడ ప్లేసెస్ గురించి అయితే కూడాను.
నేను ఎక్కువ శాతం వరకు చాగంటి గారి ప్రవచనాలు అయితే వింటూ ఉంటానండి. ఖాళీగా ఉన్నప్పుడు కానీ మిషన్ కుట్టుకుంటున్నప్పుడు కానీ అవి ప్రవచనాలు అయితే పెట్టుకొని వింటూ పని చేసుకుంటాను ఏదైనా కానీ. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ అందరూ ఇల్లు కడతారు కదండి, రాయి మీద రాయి అయి పెట్టి ఆ ఇల్లు అయితే వీళ్ళు ఇక్కడ కడుతున్నారనమాట. వాళ్ళందరూ అక్కడ పెట్టారని చూసి మా ఆయన కూడా అక్కడ ఇల్లు అయితే కడుతున్నాడు. 3 రాళ్ళు దొరికాయి, ఆ చిన్న ఇల్లు అయితే కడుతున్నాడు చూడండి, చిన్నదనమాట. అక్కడ రాళ్ళు పెద్దగా ఏం కనపడలేదు, అందుకని చెప్పి చిన్న ఇల్లులాగా చిన్నదైతే కట్టాడు చూడండి. అది చాలా చిన్నదనమాట. అది ఎంత బాగా కట్టాడో, చాలా బాగా కట్టాడు, చిన్న ఇల్లు అయితే కట్టాడు. ఏదైనా ఎవరి నమ్మకం వాళ్ళది. చూడండి ఇక్కడ నుంచి చాలా ఎంత బాగుందంటే నిజంగానే ఎంత బాగుందన్నమాట. గాలి కూడా ఎంత ప్రశాంతంగా తోలుతుందో అంత బాగా తోలుతుంది. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నుంచి చూస్తే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది, అందుకని చెప్తున్నాను. ఇంకా ఎక్కాల్సిన మెట్లు చాలానే ఉన్నాయన్నమాట. కింద దేవుడి దగ్గర నుంచి పైకి రావడానికి మినిమం అంటే ఒక 20 నిమిషాలు అయితే టైం పడుతుంది అనమాట. నాగేంద్ర స్వామి పుట్ట అంటారు కదా, అక్కడికి వెళ్ళడానికి గబగబా ఎక్కితే ఒక 20 నిమిషాలు అయితే పడుతుంది. మేము చూస్తూ అలా వచ్చాం కాబట్టి ఒక అరగంట టైం అయితే తీసుకున్నాము. నిదానంగా చూసుకుంటూ వచ్చామన్నమాట పైకి, అందుకని చెప్పి మాకు ఒక అరగంట టైం అయితే పట్టింది. ఇంకా త్వరగానే ఎక్కేస్తారు ఎక్కే వాళ్ళు అయితే కూడాను. అన్నీ మెట్లే కాబట్టి తొందర తొందరగా నీట్గా ఎక్కేసేయచ్చు. మేము చూసుకుంటూ నిదానంగా అయితే పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇక్కడ కుండం ఉంది కదండి, ఈ గుండం దగ్గర అయితే నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. అంటే అంత పాచిలాగా ఉందన్నమాట. చుట్టూ తొట్టెలాగా అలా కట్టించారు. ఆ గుండం అయితే నీళ్ళు ఎప్పుడు అక్కడ ఉంటాయి అని ఒక అబ్బాయి అయితే చెప్పాడు ఆడైతే మాకు. అది బావా లేకపోతే గుంత అనేది మాకైతే తెలియదు అనమాట. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, పెద్ద శివయ్య అయితే ఇక్కడ కూర్చున్నట్టు ఉన్నాడనమాట. నేను వెంటనే అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా అనిపించింది అనమాట. స్వామిని చూస్తే నాకైతే అంత బాగా అనిపించింది. కింద నుంచి పైకి ఎక్కాలంటేనే కొంచెం అప్పుడప్పుడు ఇలా ఎక్కుతూ దిగుతూ అలా ఉంటే నిజంగానే ఎంతో బాగా అనిపించదు కదా. కానీ అక్కడికి వెళ్ళగానే చూడండి స్వామిని చూపిస్తాను, చాలా బాగున్నాడు అనమాట. చాలా పెద్ద విగ్రహము చూడండి, చాలా పెద్ద విగ్రహం అనమాట. కింద నుంచి ఎంత బాగా కనపడతాడంటే స్వామి అంత బాగా కనపడతాడనమాట. స్పష్టంగా ఉంది. స్వామి తలపైన చూసారా మేఘాలు ఎలా నల్లగా కమ్ముకొని ఉన్నాయో. ఇలా వీడియోలో చూసే కాడికి అక్కడ డైరెక్ట్గా చూసేదానికి చాలా తేడా అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి చూస్తే అంత బాగా అనిపిస్తుంది. చూడండి స్వామి తలపైన ఎంత బాగా మేఘాలు నల్లగా కమ్ముకొని వాన పడేలాగా ఉంది కదా, చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి గుడి మొత్తము కూడాను మనకి క్లియర్గా కనపడుతుంది. చుట్టుపక్కల మనం ఎటు చూసినా కానీ కింద నుంచి 3 ముఖద్వారాలు కనపడతాయి అని అంటారు. ఇంకా పైకి వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద పుట్ట ఉందో కదా, చాలా పెద్ద పుట్ట అండి. నేనైతే నిజంగానే ఇంత పెద్దగా ఉంటుంది అని అనుకోలేదు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత చాలా పెద్ద పుట్ట అనమాట. ఇంకా నేనేం చేశానంటే మా చిన్నోడికి చెవు నొప్పి అనేది చాలా రోజుల నుంచి ఉంది. పుట్టలో పుట్టమట్టి ఉంటుంది కదా, అది కొంచెం కలిపి చెవులో వేస్తే తగ్గుతుంది అని అన్నారు కదా అని అన్నారు మా అమ్మ వాళ్ళైతే. అందుకని చెప్పి నేను అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం పుట్టమట్టి కూడా తెచ్చుకున్నాను. అది ఎవరి నమ్మకం వాళ్ళది, మీరైతే తప్పుగా అనుకోవద్దు. ఎవరు ఎలా నమ్మితే అలా అన్నమాట. నేనైతే ఇది నమ్మి అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను పుట్టమట్టి అనేది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, పైన ఉండే కొండ అదైతే పాత కోటప్ప కొండ అంటే. ఇప్పుడు కింద ఉండేది నేను అదే చెప్పాను కదండి గొల్లబామ కథ అని, అది కింద ఉండేది కొత్త కోటప్ప కొండ అంట. అక్కడికి వెళ్ళడానికి మాత్రం దారి మనం పుట్ట దగ్గర నుంచి మామూలుగా అయితే మేము అక్కడికి వెళ్ళాలనే ఆలోచన అయితే ఉంది కానీ వెళ్ళలేకపోయామన్నమాట. ఎందుకు అంటే గన అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా అదే చెప్పాను కదండి పొద్దుగూక అంత దూరం ఎందుకని చెప్పి మేము వెళ్ళలేదు. ఇంకా కిందికి వచ్చే చూసారు కదా, గర్భగుడికి ఎదురుగా అయితే పెద్ద శివలింగం అయితే ఉంది. దాని దగ్గరికి వెళ్ళడానికి చాలా చాలా బాగుందన్నమాట. చుట్టూ తంతెలాగా కట్టి కొత్తగా కొన్ని మార్పులు అయితే చేశారంట. ఇంతకు ముందు ఇలా లేదంట, కొన్ని మార్చారన్న అని అన్నారు అక్కడ ఉండేవాళ్ళు. చాలా బాగుందన్నమాట. చూసారు కదా, ఎదురుగానే ఉంటుందన్నమాట గర్భగుడికి, చాలా బాగుంటుంది. మన అదే నేను చెప్పాను కదండి, చుట్టూ కొండలు మధ్యలో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఒకసారైనా సరే ఈ గుడిని చూడాలి అని అనుకుంటాను నేనైతే గన. ఎప్పుడైనా సరే ఒకసారి దగ్గరికి గుంటూరుకు అలా వెళ్ళినప్పుడు, గుంటూరు నుంచి మహా అంటే ఒక గంట ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. కారులో వెళ్ళినప్పుడు ఒక గంట జర్నీ అయితే ఉంది. ఇంకా చూసారు కదా, వర్షం పడేలాగా అయితే ఉందన్నమాట. ఎంత కొండ అంటే పెద్ద కొండ, చుట్టూకి ఇంకా గుడి పక్కనే ఉంటాం కదండి, లింగం పక్కనే కిందికి లోయ ఉన్నట్టు చాలా పెద్ద లోతుగా అయితే ఉంది. కానీ చూడాల్సిన ప్లేస్ అని చెప్పొచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఇంకా కొండ కిందికి వచ్చేసరికి అన్ని ఇల్లులు, చిన్న చిన్న ఇల్లులు అలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా పైన చూసారు కదా, మనం స్టార్టింగ్ వెళ్ళాం కదా నాగేంద్ర స్వామి దగ్గరికి పుట్ట అని చెప్పి, ఆ పైన అనమాట. అక్కడికి వెళ్ళాలి, అంత పైకి అయితే వెళ్ళాలన్నమాట. చాలా దూరం అయితే ఉంటుంది, కానీ బాగుంది. చూసారు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరాము కిందికి రావడానికి. చూసారు కదా, కింద మాత్రం చాలా పెద్ద నంది అయితే ఉందన్నమాట. మనం ఫస్ట్ శివలింగానికి దర్శనం చేసుకోవాలి అని అంటే కనుక, శివయ్యని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ నందీశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి అని అంటారు. కానీ మనం స్టార్టింగ్ పైకి దర్శనానికి వచ్చేటప్పుడే ఇక్కడ నందీశ్వరుని అయితే దర్శనం చేసుకొని అయితే మేము పైకి వచ్చాము. కానీ మళ్ళీ ఒకసారి అయితే దర్శనం చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మనము ఫస్ట్ నందికే చెప్తే తొందరగా నెరవేరుతుంది అని అంటారు. శివయ్య కాడికి ముందు నందికే చెప్పాలి ఏదైనా ఉంటే అనని.
అంటూ ఉంటారు కదండి, అందుకని చెప్పి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందంటే చాలా బాగా ఉంది. ఎదురుగానే ఉంటుంది. మనం పైకి వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది కదండి, అక్కడికి ఎదురుగా అయితే ఉంటుంది. చాలా బాగుంది, చాలా పెద్దదనమాట. ఒకే రాయి అనుకుంటాను, ఇది ఒకే రాయి లాగానే ఉంది. అందరూ కింద నుంచి దర్శనం చేసుకుంటున్నారు, దర్శనం చేసుకుని అయితే పైకి వెళ్తున్నారు. మొత్తం అంతా కూడాను చాలా బాగుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా మీరు కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను షార్ట్లలో అప్లోడ్ చేస్తానండి. ఫుల్ వీడియోలో లేనటివి కొన్ని అయితే షార్ట్లలో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంకా మొత్తం దర్శనం చేసుకొని మేము ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం అయిపోయిందనమాట. 7, 7:30 అలా అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయేసరికి. అందులోనూ నాకు వామిటింగ్ అనమాట. ఏదైనా తిన్నానంటే కనుక ఎమ్మటే వాంతికి అనేది వస్తుంది. అందుకని చెప్పి ఏం తినకుండా అయితే వెళ్ళాము మేము. పొద్దున్న తిన్నదనమాట, ఇంకేం తినకుండా అయితే వెళ్ళాము మధ్యాహ్నము. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి అని అంటే కనుక పొద్దున్నే అయితే వెళ్తే మనము సాయంత్రానికి తిరుక్కొని ఇంటికి వచ్చేస్తామన్నమాట చాలా బాగా. అలా మధ్యాహ్నం వెళ్ళామనుకోండి కొంచెము ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని అలా రావాలి అనుకుంటాము. కానీ అకేషన్స్ అప్పుడు మాత్రం వెళ్ళొద్దండి, చాలా బాగా మామూలు టైం.